చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలంలోని గంగవరం పంచాయతీ పరిధిలో గల వివిధ గ్రామాలలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి గ్రామంలోనూ ఆయనకు గ్రామస్తులు అడుగడుగునా ఘన స్వాగతం తెలియజేశారు. ప్రతి గ్రామంలోనూ పార్టీ జెండాలను ఆవిష్కరించిన ఆయన గ్రామస్తులను ఉద్దేశించి గత నాలుగున్నర సంవత్సరంలో జగన్ రెడ్డి ఏ ఏ కార్యక్రమాలు చేశాడో మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది అని అన్నారు. ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు లేకుండా మోసం చేశాడు. జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం విడుదల చేస్తానని చేయలేదని అన్నారు. ఇంకా ప్రపంచ దేశాల నుంచి పెట్టుబడులు తెచ్చి పెట్టిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. ప్రస్తుత ప్రభుత్వం పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వారిని రాకుండా చేసింది. రిలయన్స్, అమరరాజా లాంటి కంపెనీలు మన రాష్ట్రం విడిచిపెట్టి తెలంగాణ రాష్ట్రంకి వెళ్లిపోయాయని వైసీపీ ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ప్రజలు వైసీపీ ప్రభుత్వంలో విసిగిపోయారని పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా గెలిచిందో అదే విధంగా ఈసారి గెలిపిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
కింద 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 ఏమా కింద ఏమా కింద కింద ఏమా.
ఎప్పుడూ లేని విధంగా అటు తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు, ముఖ్యంగా జనసేన యువత బ్రహ్మాండంగా కూడా ఈరోజు ఈ స్వాగతం ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈ నాలుగున్నర సంవత్సరం జగన్ రెడ్డి పాలనలో ఈ రాష్ట్రంలో ఏమేం కార్యక్రమాలు ఒక నమ్మకం ఉండేది. ఈ రోజు ఈ నాలుగున్నర సంవత్సరంలో ప్రపంచంలో ఉండే పెట్టుబడిదారులందరికీ కూడా ఈ ప్రభుత్వం పైన నమ్మకం పోయేటువంటి పరిస్థితికి ఈ జగన్ రెడ్డి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాలో అతి పెద్ద రాష్ట్రంలో ట్యాక్స్ పేయర్ గా ఉండేటువంటి అమర్ రాజా ఇండస్ట్రీస్ ను కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటువంటి అమర్ రాజా ఇండస్ట్రీస్ ను తెలంగాణకు కూడా తరిమి ఈ జిల్లా యువతకు కూడా ఉపాధి అవకాశాలు లేకుండా చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. నేను ఒకటే ముఖ్యంగా యువకులకు తెలియజేసుకోదలుచుకున్నా, యువకులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపకపోతే ఖచ్చితంగా మీ భవిష్యత్తు అంధకారం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ రాష్ట్రం పూర్తిగా కూడా అంధకారంలోకి నెట్టేటువంటి పరిస్థితి. రోజువారీ జగన్ రెడ్డి ఒకే కార్యక్రమం, ఆయన ఏం చదువుకున్నాడో ఏమో ఆ దేవుడికి తెలుసు, కానీ ఆయన విధానాలు మాత్రం ఒక చదువు లేని మూర్ఖుడే రకంగా చేస్తాడో ఆ రకమైనటువంటి విధానాలు ఉన్నాయి. ఈ రోజు మన కుటుంబంలో కూడా రోజు అప్పులు చేసి అప్పులు తిని బతికితే ఎన్ని రోజులు ఆ కుటుంబం బతుకుతుందనేటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నేను బటన్ నొక్కి పంచుతానని చెప్పి ఈ రాష్ట్రంలో ఆదాయాన్ని సృష్టించేటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయకుండా ఈ రాష్ట్రానికి పూర్తిగా కూడా ఏ రకమైనటువంటి పెట్టుబడులు రాకుండా ఒక మూర్ఖపు ముఖ్యమంత్రిగా ఈ రోజు ఆయన తయారైతే రేపు భవిష్యత్ తరాలు ఏ రకంగా నష్టపోతాయో ముఖ్యంగా కూడా యువకులు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకో. దాదాపు అరవై సంవత్సరాలు దాటినంత వల్ల మేము ఇంకొక పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేయగలం. రేపు భవిష్యత్తు మీదే. మీ భవిష్యత్తుకు ఇటువంటి ప్రభుత్వాలు ఉంటే ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రంలో మీరు మనుగడ సాగించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు మీరు ముందు నిలబడి పోరాడవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా యువత తీసుకోవాలా. అది ముఖ్యంగా జనసేనకు సంబంధించినటువంటి యువకులు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తారు, ఈ రోజు నేను ఎందుకు తెలుగుదేశం పార్టీతో కలవాల్సి వచ్చిందంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ముఖ్యంగా యువకుల భవిష్యత్తు కోసం, వాళ్లకు ఉన్నటువంటి అవకాశాలు నాశనమైపోతా ఉన్నాయి. వాళ్ళ కోసం ఈ రోజు నేను తెలుగుదేశం పార్టీతో కలిసి పోరాడి ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష ఓటు ఒక్కటి కూడా చీలనీయకుండా చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయనే ఊరికనే నాకేదో పదవి వస్తుందనో పదవి గురించి ఆలోచించి ఆ మాటలు చెప్పలా. ఆయన ఒక మంచి ఉద్దేశంతో నిజాయితీ కలిగినటువంటి నాయకుడుగా ఆ మాటలు చెప్పినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
అందుకే మీరందరూ కూడా అటు యువకులందరూ కూడా కలిసికట్టుగా ముందుకొచ్చి పోరాడాల్సినటువంటి సమయం ఇది. ఈ రోజు అనుభవం ఉండేటువంటి నాయకుడు, అనుభవం ఉండేటువంటి నాయకత్వం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీలో ఉంది. యువకులు ఉడుకు రక్తం మొత్తం కూడా జనసేన పార్టీలో ఉంది. ఇవి రెండు కలిసి పోరాడితే జగన్ రెడ్డి పర్మనెంట్ గా రాజకీయంగా భూస్థాపితం చేసేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు చిన్నూరు గ్రామానికి మనం పలమనేరు నుంచి కూడా ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఎప్పటి నుంచినో ఈ కట్ట మీద మేము వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా బండి గుంతల్లో పడి కింద మీద పడి వచ్చేవాళ్ళం. ఎన్నో సంవత్సరాలుగా మాకు ఈ రోడ్డు వేస్తావా లేదా, ఈసారి రోడ్డు వేస్తేనే ఊర్లేకరా అని ఇదే గుడి ముందు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ముఖ్యంగా ఈ గంగవరం పంచాయతీలో ఏవైతే రోడ్డు లేని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలకు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద దాదాపు ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు అన్నిటికీ కూడా రోడ్లు శాంక్షన్ చేశాం. దాంట్లో కొన్ని రోడ్లే ఈ రోజు ఏదైతే చిన్నూరు కావచ్చు, అదే విధంగా నడింపల్లి కావచ్చు, రెంటకుంట్ల కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని అన్ని గ్రామాలు పూర్తి చేశాం. కొన్ని మారేడుపల్లిది ఇంకా పెండింగ్ ఉంది, అదే విధంగా ఉయ్యాలమెట్టది కూడా పెండింగ్ ఉంది. దాంట్లో పెండింగ్ రెండు గ్రామాలే మిగిలిపోయినాయి, మిగతావన్నీ కూడా కంప్లీట్ చేశాం. అవి కూడా టెండర్లు ఫోర్స్ లో ఉన్నాయి. ఖచ్చితంగా రేపు మళ్ళా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గ్రామాలకు కూడా పూర్తి చేస్తే ఈ గ్రామ పంచాయతీలో ఏ గ్రామం కూడా రోడ్డు కనెక్టివిటీ లేని గ్రామం ఉండదని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా.